ఎఫెక్ట్తో మరోవైపు స్టాక్ మార్కెట్లు కూడా భారీ ఒత్తిడికి లోనవుతున్నాయి. ఇవాళ ఓపెనింగ్ లాభాలతో ప్రారంభమైనప్పటికీ సమీప భవిష్యత్తులో స్టాక్ మార్కెట్లు నేల చూపులు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. టెక్నికల్గా చూస్తే నిఫ్టీ బలహీనంగా కనిపిస్తోంది. నిన్నటి క్లోజింగ్ లెవెల్ ఇరవై మూడు వేల ఆరు వందల పదహారు పాయింట్ల నుంచి మార్కెట్లు కొద్దిగా కోలుకున్న సమీప భవిష్యత్తులో భారీ కరెక్షన్కు గురే అవకాశాలే కనిపిస్తున్నాయి. రెండు వందలు ఈఎంఏ అంటే దీర్ఘకాలిక ట్రెండ్కు సంబంధించి బెస్ట్ టెక్నికల్ అనాలిసిస్గా మార్కెట్ అనలిస్టులు చెబుతూ ఉంటారు. ప్రస్తుతం ఈ ఛార్జీని గమనిస్తే నిఫ్టీ రెండు వందలు ఈఎంఏ దిగువన కదలాడుతోంది. వీక్లీ చార్ట్ ప్రకారం చూస్తే నిఫ్టీ యాభై ఈఎంఏ వద్ద ట్రేడ్ అవుతోంది. నిఫ్టీకి ఈ వారం ఇరవై మూడు వేల నాలుగు వందల ఎనభై వద్ద సపోర్ట్ లభించే అవకాశం ఉంది. ఈ స్థాయి నుంచి కరెక్షన్కు గురైతే నిఫ్టీ ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల పాయింట్లకు పడిపోయే ఛాన్స్ ఉందని మార్కెట్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. మరోవైపు నిఫ్టీతో పోలిస్తే బ్యాంక్ నిఫ్టీ పరిస్థితి అయితే చాలా బలహీనంగా ఉంది. నిన్న నలభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై వద్ద క్లోజ్ అయిన బ్యాంక్ నిఫ్టీకి ఈ వారం నలభై ఏడు వేల మూడు వందల వద్ద సపోర్ట్ లభించే అవకాశం ఉంది. ఈ స్థాయి నుంచి కరెక్షన్కు గురైతే బ్యాంకింగ్ షేర్లలో భారీ పతనం ఉండే అవకాశం ఉందని మార్కెట్ ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ఇక ప్రస్తుత స్టాక్ మార్కెట్లపై పూర్తి విశ్లేషణ అందించేందుకు జూమ్ ద్వారా మనకు అందుబాటులో ఉన్నారు certified market analyst Suryadev Bandari. Suryadev గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
రైట్, అంటే సూర్య గారు ఇవాల్టి మార్కెట్లపై మీ విశ్లేషణ ఏంటి?
చూడండి, ముఖ్యంగా నిన్న గమనిస్తే కనుక మీరు ఇందాక చెప్పినట్టు టూ హండ్రెడ్ ఈఎంఐని నిఫ్టీ కానివ్వండి, బ్యాంక్ నిఫ్టీ కానివ్వండి, రెండు కూడా బ్రేక్ డౌన్ చేశాయి. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే లాంగ్ టైమ్ ఇన్వెస్టర్లు ఇక్కడ ఎగ్జిట్ పాయింట్ తీసుకునే అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి నిన్న ఏదైతే ఫాల్ చూసామో అది ఈ రోజు రేపు కూడా కంటిన్యూ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్ గా మార్కెట్ లో అమ్మకాలు ఒత్తిడి ఎక్కువ అయ్యే అవకాశాలు ఉన్నాయి. నిన్న గమనిస్తే కనుక హై బీటా స్టాక్స్ లో కూడా three to four percent correction అనేది మనం చూసాం. కాబట్టి ఇంత పెద్ద కరెక్షన్ బిగిన్ అయినప్పుడు హై బీటా స్టాక్స్ లో కూడా రియాక్షన్ వచ్చింది అంటే అది కంటిన్యూ అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. నార్మల్ గా టూ హండ్రెడ్ డిఎంఏ దగ్గర బయర్స్ కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉంటారు. అలాంటిది మల్టిపుల్ టైమ్స్ దాన్ని బ్రేక్ డౌన్ చేసింది అంటే నెక్స్ట్ రాబోయే రోజుల్లో మాత్రం ట్వంటీ టూ థౌజండ్ లెవెల్స్ వరకు నిఫ్టీ కరెక్ట్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి.
సూర్య గారు, అంటే హెచ్ఎంపీవీ ఎఫెక్ట్తో నిన్న మార్కెట్లు కూడా భారీగా పతనమయ్యాయి. దాదాపు పదకొండు లక్షల కోట్ల ఇన్వెస్టర్ల సంపద ఆవిరైపోయింది. రాబోయే రోజుల్లో మార్కెట్ ట్రెండ్ ఎలా ఉండే అవకాశం ఉంది?
సో ఇది ఒక బిగినింగ్ గానే తీసుకోవాల్సి ఉంటుంది. నిన్న జరిగిన కరెక్షన్ అనేది ఒక బిగినింగ్ గానే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా మేజర్ కరెక్షన్ అనేది మార్కెట్ లో కనపడే అవకాశాలు ఉన్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్స్ లో క్యాపిటల్ ప్రిజర్వేషన్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి మినిమం లాస్ లో ఉన్న ప్రాఫిట్స్ లో ఉంటే ఒక ప్రాఫిట్ బుకింగ్ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా ప్రాఫిట్ బుకింగ్ చేసుకొని క్యాష్ లో ఉండమని చెప్ప చెప్తాను.
సూర్య గారు, అంటే హెచ్ఎంపీవీ ప్రభావంతో ఫార్మా స్టాక్స్ మళ్ళీ పరుగులు తీనున్నాయా? ఈ సెక్టర్పై మీ విశ్లేషణ ఏంటి?
అవకాశాలు అయితే ఉన్నాయండి. ఫార్మా స్టాక్స్ లో కొనుగోలు దొరకచ్చు. కాకపోతే ఇమీడియట్ గా ఇక్కడ నుంచే పెరుగుతుందని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఫార్మా స్టాక్స్ చాలా వరకు కూడా పీక్ లెవెల్లోనే ఉన్నాయి, ఎక్స్పెన్సివ్ గా ఉన్నాయి. వాటిల్లో కూడా ఒక రీజనబుల్ కరెక్షన్ తర్వాతే మళ్ళీ పుంజుకునే అవకాశాలు కనబడుతున్నాయి.
అంటే ఓవరాల్గా చూస్తే హెచ్ఎంపీవీ ఎఫెక్ట్తో మన మార్కెట్ కోలుకోవడం కష్టమేనా? ఒకవేళ కోలుకుంటే ఏ స్థాయిలో కోలుకునే అవకాశం ఉందని మీరు భావిస్తున్నారు?
చూడండి, ఇమ్మీడియట్ గా కోలుకోవడం అయితే కొద్దిగా కష్టమే. ఎందుకంటే ఇప్పుడిప్పుడే కరెక్షన్ అనేది బిగిన్ అయింది కాబట్టి ఇక్కడ నుంచి నెక్స్ట్ ఫిఫ్టీన్ పాయింట్స్ వరకు నిఫ్టీలో ఒక షార్ప్ కరెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అక్కడ అంటే ట్వంటీ టూ థౌసండ్ లెవెల్స్ దగ్గర నుంచి ట్వంటీ వన్ థౌసండ్ లెవెల్స్ మధ్యలో కొద్దిగా పుంజుకునే అవకాశాలు ఉంటాయి. అక్కడ బేస్ ఫార్మేషన్ అవుతుందా, దాన్ని కూడా బ్రేక్ డౌన్ చేస్తుందన్న దాన్ని బట్టి మనకు నెక్స్ట్ డైరెక్షన్ అనేది తెలుస్తుంది. కాకపోతే ఇమ్మీడియట్ గా మాత్రం ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ పాయింట్స్ వరకు నిఫ్టీలో కరెక్షన్ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి.
అంటే సార్, ఈ సమయంలో ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీ ఎలా ఉంటే బాగుంటుంది? ఈ సమయంలో ఇన్వెస్టర్లకు మీరిచ్చే సూచనలు, సలహాలేంటి?
ఇక్కడ ఎస్ఐపి మెథడ్ అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ లో ఉన్న వాళ్ళు దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. లంసమ్ అమౌంట్ మార్కెట్ లో పెట్టాలనుకునే వాళ్ళు మాత్రం కొద్దిగా వెయిట్ అండ్ వాచ్ లో ఉండాలని చెప్తాను. ఆల్రెడీ ఇన్వెస్ట్ చేస్తుంటే కనుక పోర్ట్ఫోలియోలో అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు సెల్ చేసి క్యాష్ లో ఉంటే మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మార్కెట్ లో కంటిన్యూ చేసుకోవచ్చు.
Right, thank you. అంటే ఓవరాల్గా ఎటువంటి సూచనలు, సలహాలు చేస్తారు? దీని ప్రభావం ఎంతకాలం ఇది కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు?
అండ్ ఇప్పుడిప్పుడే బిగిన్ అయింది. నేను అనుకోవడం అట్లీస్ట్ ఇది మార్కెట్ కరెక్షన్ బిగినింగ్ లోనే ఉంది కాబట్టి ఇది మళ్ళీ కరెక్షన్ కంప్లీట్ అయ్యి మళ్ళీ పుంజుకున్న సరికి at least one or two quarters time పట్టే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓవరాల్ గా twenty twenty five correction mode లోనే కొనసాగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అంటే న్యూ హైస్ రావాలంటే మాత్రం నెక్స్ట్ ఇయర్ లోనే వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి.
అంటే కరోనా టైంలో మనం చూసాం స్టాక్ మార్కెట్స్ మీద ఎటువంటి ప్రభావం చూపిందో, అటువంటి సిచ్యువేషన్స్ ఈ హెచ్ఎంపీ ద్వారా మళ్ళా స్టాక్ మార్కెట్ల మీద అటువంటి ప్రభావం ఉండే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ఉండే అవకాశాలు ఉన్నాయండి. ఎందుకంటే మనకు ఎలియట్ వేవ్ ప్రిన్సిపల్ ప్రకారం ఒక టెక్నికల్ అనాలిసిస్ ప్రకారం మార్కెట్ లో ఇప్పుడు రాబోయే కరెక్షన్ ఒక మేజర్ కరెక్షన్ గానే ఉండే అవకాశాలు ఉన్నాయి. సో మనం కరోనాలో చూసాం, చాలా ఫాస్ట్ గా కరెక్షన్ అయింది. అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు మళ్ళీ వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
రైట్, ధన్యవాదాలు సూర్యదేవ్ గారు.
హెచ్ఎంపీవీ ఎఫెక్ట్ స్టాక్ మార్కెట్ల మీద కూడా కొంత ప్రభావం పడే అవకాశం కనిపిస్తోంది. చిన్న ఇన్వెస్టర్లు జాగ్రత్తగా ఉండాలంటూ కూడా ఇప్పటికే ఎక్స్పర్ట్స్ అయితే చెప్తూ ఉన్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ఈ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కరోనా సిచ్యువేషన్లో ఎటువంటి ప్రభావం స్టాక్ మార్కెట్ల మీద పడిందో అలాంటి పరిస్థితే ఇప్పుడు ఈ హెచ్ఎంపీ వల్ల కూడా కొంత ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అంటూ కూడా ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు. టెక్నికల్గా చూస్తే కొంత బలహీనంగా కనిపిస్తోంది నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ అంటూ కూడా వారు విశ్లేషణ అందిస్తూ ఉన్నారు.